హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. వీళ్ళందరూ మా యోగా గ్రూప్ అనమాట. యోగా గ్రూప్ అందరం కలిసి ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము.
మా Yoga friends అందరూ రోజు వైట్ డ్రెస్సుల్లో చూసి ఈరోజు కలర్ కలర్ డ్రెస్సులతో చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. ఎక్కడ ఉన్నారా? రోజు వైట్ డ్రెస్సులో చూసి బోర్ కొట్టేసింది, ఇలా చూసి చాలా హ్యాపీ, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మేము అందరం కలిసి ఫంక్షన్కి వెళ్తున్నాం. ఏ ఫంక్షన్? birthday పార్టీకి వెళ్తున్నాం. మీరు చెప్తారని నేను చెప్పాను, నాకు తెలుసు. birthday పార్టీకి చలో.
ఫ్రెండ్ వాళ్ళ మనమడిది birthday.
ఓకే,
మేమైతే ఇంకా ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ ఫంక్షన్ ఎక్కడ అనుకుంటున్నారా? కొంపల్లిలో హోటల్ శుభంలో ఈ పార్టీ అయితే చేస్తున్నారు. మేము ఎప్పుడు కొంపల్లిలో వచ్చినా దీని పక్క నుంచి వెళ్ళి చూసేవాళ్ళం, కానీ నేనైతే ఇప్పటి వరకు రాలేదు. ఈ పార్టీకి ఫస్ట్ టైం నేను వెళ్ళడం అనమాట. ఈ శుభం హోటల్కి చాలా చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ ఒక బ్యాచ్ అయితే వచ్చేసామండి. ఇంక వచ్చేసినాక కిందన ఏం చేస్తామని అనేసి ఇంకా మేము థర్డ్ ఫ్లోర్లో birthday party ఉంది అని అంటే ఇంకా థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఆ థర్డ్ ఫ్లోర్లో 2 ఫంక్షన్స్ అయితే అవుతున్నాయి. ఒకటి సారీ ఫంక్షన్ అవుతుంది, ఇంకోటి birthday అవుతుంది. సారీ ఫంక్షన్ కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు అయితే వచ్చేసారు. రాగానే ఇంకా కొన్ని ఫొటోస్, రీల్స్ అవి తీసేసుకున్నాము. తీసుకున్నాక birthday బాయ్ కోసం ఏదైనా టాయ్స్ అయితే కొందాం అనుకున్నాం అందరం కలిసి. కానీ ఇలా కవర్లో మనీ పెట్టి ఇచ్చేసాము, వాళ్ళకి నచ్చింది కొనుక్కుంటారు కదా అని అనేసి. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు సైడ్లో అబ్బాయిది క్యూట్ ఫొటోస్ పెట్టారు, చాలా బాగుంది. ఇదిగోండి, ఇతనే మా సాయిబాబా సారు. వీళ్ళు మనవడి birthday కి మమ్మల్ని ఇన్వైట్ చేస్తే మేమైతే వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి 7:30 అలా అయింది. అప్పటికైతే అసలు ఎవరూ రాలేదు, ఒక 20 మెంబర్స్ అలా ఉంటారు అంతేని. మేమే ఫస్ట్ అనుకుంటా అదే ఫంక్షన్కి ఇన్వైట్ చేసిన వాళ్ళు. మేమే ఫస్ట్ వెళ్ళాము. అప్పటి వరకు ఎవరూ రాలేదు. మాకు 7:30కి అని చెప్పారు. మేము ఎగ్జాక్ట్గా 7:30కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి ఇంకా అలా కూర్చుంటున్నాము. కూర్చొని ఇంకా అందరూ కొంచెం ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం, ఇంకా అన్ని జోక్స్ ఆడుకోవడం, ఫుల్గా ఎంజాయ్ చేసాము. అందరూ ఒకే దగ్గర గ్యాదర్ అయ్యామని అంటే ఇంకా ఎంజాయ్మెంట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఇంకా అలా కూర్చునేటప్పటికి మధ్యలో స్నాక్స్ ఇవ్వడానికి వస్తారు కదా, మాకైతే ఫస్ట్ డ్రింక్తో స్టార్ట్ చేశారనమాట. స్ట్రాబెర్రీ డ్రింక్ ఇచ్చారు, ఐస్ క్యూబ్స్ వేసి చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది. ఇంకా దాంతో పాటే మనకి పన్నీర్ టిక్కా ఇచ్చారు. ఇంకా పన్నీర్ టిక్కా తినలేదు, వెంటనే చికెన్ 65 ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా మన birthday అనగానే ఇలా బొమ్మలు వస్తాయి కదా, ఆ బొమ్మలు వచ్చేసి మాకు దగ్గరికి వచ్చి హాయ్ చెప్పడం, సెకండ్ ఇవ్వడం అన్నీ చేసాయి. ఇంకా మా ఆంటీస్ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళైతే ఆ హాయ్ చెప్తున్నారు, సెకండ్స్ ఇస్తున్నారు. ఇంకా అది అయిపోయిన వెంటనే మళ్ళీ కేకు, పఫ్ ఇంక ఇవన్నీ వచ్చాయి అనమాట. ఇంక ఇలా మా సార్ కూడా వచ్చారు, యోగా సారు, ఇతని శాస్త్రి సార్ అనమాట, మాకు యోగా నేర్పించిన సారు.
మా బ్యాచ్ అందరం కలిసి ఒకే దగ్గర కూర్చున్నాము. కూర్చొని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ మంచిగా జోక్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంటే మా దగ్గరికి అయితే యాంకర్ గారు వచ్చారు. వచ్చేసి మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చారని అడిగారు. మేము అందరం యోగా సెంటర్ నుంచి వచ్చాం, మేము అందరం యోగా చేస్తాం డైలీ అని చెప్పాము. ఇంక చెప్పగానే ఇంక అతనైతే మీ అందరూ స్టేజ్ పైకి రండి అనేసి మమ్మల్ని అయితే పిలిచారు. మేమైతే స్టేజ్ పైకి వెళ్ళినాక మాతో అయితే మంచి మంచి గేమ్స్ అయితే ఆడిపించారు, గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది మీరైతే ఈ వీడియోలో అయితే చూడండి ఫుల్.
రేపు అడ్రస్ ఇవ్వండి, కొరియర్ చేస్తాను. ఓకే, వద్దా? లైవ్లో ఇవ్వాలా? వస్తున్నారు సార్, మీ హస్బెండ్ వస్తున్నారు. Okay, so thank you so much. తక్కువ క్రౌడ్ ఉన్నారు, బట్ స్టిల్ సపోర్ట్ చేస్తున్నారు. సో సింపుల్ గేమ్ మేడం, ఏం లేదు, జస్ట్ వన్ వన్ బెలూన్ తీసుకొని నార్మల్ బెలూన్ కి ఊదండి, ఈ సైజ్ లో ఊదండి, ఊది నాట్ వేసి పెట్టుకోండి. నేను చెప్తాను గేమ్ ఏంటో. ఓకే, ఎవరు ఫస్ట్ ఊదుతారు అది గేమ్ కాదు, నేను చెప్తాను గేమ్ ఏంటో. బ్యాగ్స్ లో ఏమైనా వాల్యుబుల్ ఐటమ్స్ ఉంటే మీ దగ్గరే పెట్టుకోండి, బ్యాగ్ కింద పెట్టకండి. సో యోగా చేస్తారా మేడం మీరు? యోగా అందరు చేస్తారా యోగా? సో నార్మల్ బెలూన్ ఊదండి, ఈ సైజ్ ఊది కొంచెం హెల్ప్ చేయండి ఎవరికైనా రాలే అంటే. ఓకే మేడం, రెడీ అందరూ? ముడి ముడి వేయండి మేడం. మీరు ప్రెసిడెంట్ గారు అయినా కూడా కొంచెం ఫ్రీగా తిరుగుతున్నారు. రేపు సండే కదా, ఈరోజు హాలిడే మీకు. ఓకే, ఇటు చూడండి, అటు చూడండి. సో రైట్ హ్యాండ్ ఏమో ఇలా పెట్టండి, స్ట్రేట్ ప్లెడ్జ్ తీసుకున్నాము. రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ తోని రైట్ హ్యాండ్ ఇలా ప్లెయిన్, లెఫ్ట్ హ్యాండ్ తోని బెలూన్కి ఇలా పట్టుకోండి. ఫస్ట్ రైట్ హ్యాండ్ ఇలా, లెఫ్ట్ హ్యాండ్. చేతిలో బెలూన్ లేదు అంటే మీరు మెల్లిగా వెనకాల వెళ్ళిపోండి, గేమ్ లో ఆడొద్దు. ఓకే, గేమ్ ఆడేటప్పుడు మీ చేతిలో బెలూన్ లేదు అంటే మీరు అవుట్ ఆఫ్ the game. ఇంకా ఈ చేయి, లెఫ్ట్ చేయి దీంట్లో బెలూన్ ఉంది మేడం, ఇంకా మీరు అక్కడే ఉన్నారా? అవ్వట్లేదా? Thank you madam. Okay, రెడీయా? సో అటు చూడండి, రైట్ హ్యాండ్ ఇలా, లెఫ్ట్ హ్యాండ్ ఇలా. ఓకే, లెఫ్ట్ హ్యాండ్ చేయి కిందికి రావద్దు గేమ్ ఆడేటప్పుడు. జస్ట్ 2 minutes game ఇలానే ఉండాలి. ఇంకా మీ చేతిలో బెలూన్ లేదంటే మీరు out of the game. Okay, so నేను చెప్పింది రిపీట్ చేయండి. అందరూ అటు చూడండి, కొంచెం ప్లీజ్ స్మైల్ చేయండి అందరూ. మేడం మీ హస్బెండ్ అక్కడ ఉన్నారు, స్మైల్ చేయండి. ఓకే, సో నేను చెప్పింది రిపీట్ చేయాలి, చేయి కిందికి రావద్దు. మీరు ఆడేటప్పుడు చేతిలో బెలూన్ లేదంటే మీరు అవుట్. ఓకే, నేను చెప్పింది గట్టిగా రిపీట్ చేయండి. Okay, ready? Okay, నేను గట్టిగా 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 అని చెప్పకండి, చెప్పింది రిపీట్ చేయండి. ఓకే, నేను ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నేను మా హస్బెండ్స్కి, హస్బెండ్స్ కాదు మ్యామ్, హస్బెండ్, మా పిల్లల్ని ఇంకా బాగా ప్రేమిస్తూ, నా బెలూన్ని కాపాడుతూ, పక్క వాళ్ళ బెలూన్ని బర్స్ట్ చేస్తాను. చేయి కిందికి రావద్దు, చేయి కిందికి రావద్దు, చేయి కిందికి రావద్దు. బర్స్ట్ చేయండి, నా ముఖం ఏం చేస్తుంది? బర్స్ట్ చేయండి, పక్క వాళ్ళకి బర్స్ట్ చేయండి. చేయి కిందికి రావద్దు, చేయి కిందికి రావద్దు. ఎవరైతే లాస్ట్ టూ మెంబర్స్ చేతిలో బెలూన్ ఉంటుంది, వాళ్ళే విన్నర్స్. ట్రై చేయండి, ట్రై చేయండి, ట్రై చేయండి. అక్కడ చేయి కిందికి రావద్దు అమ్మా, చేయి కిందికి.
ఇంకా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో ఆంటీస్ అయితే. నాకు చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో పెట్టాలనిపించింది. ఎందుకంటే ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా ఇలాంటప్పుడే మర్చిపోయి ఫుల్గా బాగా ఎంజాయ్ చేస్తారు కదా ఎవరమైనా. ఇక్కడైతే మేము అంతా గేమ్స్ అన్ని ఆడినాక ఇంకా birthday బాయ్ కోసం welcome చెప్తున్నారనమాట. Welcome అనేది చాలా బాగా చెప్పారు. మంచి ఐస్ స్మోక్ ఉంటుంది కదా, ఆ స్మోక్ని పెట్టి చాలా బాగా welcome అయితే చెప్పారు. ఇంకా కొంతసేపటికి అయితే కేక్ కటింగ్ కూడా అయిపోయింది. కేక్ కటింగ్ అయినాక ఇంక మేమైతే మా యాంకర్ గారు గిఫ్ట్ చేస్తాను అన్నారు కదా, ఆ గిఫ్ట్స్ కోసం మేమైతే అడుగుతున్నాము. ఇంకా అక్కడ కొన్ని అయితే చెప్తున్నారు, ఇంకా గేమ్స్ ఉన్నాయి అని అనేసి. ఇక్కడైతే మా శాస్త్రి సారు వాళ్ళ అమ్మాయి అనమాట సాంగ్ పాడుతుంది. మా గ్రూప్కి అడిగారు యాంకర్ గారు అయితే, ఎటు చూసినా మా గ్రూప్ సైడే వస్తున్నారు అతనైతే, ఎందుకంటే మేమే అట్రాక్షన్గా కనిపిస్తున్నాము ఎక్కువ మంది ఉండడం వల్ల. ఇంక వచ్చి ఎవరైనా సాంగ్ పాడుతారని అంటే మేము ఎవరు పాడము అని అనేసి అంటే మా శాస్త్రి సార్ వాళ్ళ అమ్మాయిని చూపించారు. ఆ అమ్మాయి చాలా బాగా పాడింది. మా గ్రూప్ మొత్తానికి కలిసి ఒక 4-5 అయితే గిఫ్ట్స్ అయితే వచ్చాయి. అక్కడ యాంకర్ గారు ఈ గ్రూప్ మొత్తానికి ప్రెసిడెంట్ ఎవరు అని అడిగారు. మాకు యోగా గ్రూప్ లో ఇన్ఛార్జ్ గారు ఉన్నారు కదా, మా సురేఖ ఆంటీ గారు. ఆ సురేఖ ఆంటీ గారికి చెప్పాము ప్రెసిడెంట్ మీరేనా అనేసి. ప్రెసిడెంట్ గారికి కూడా ఒక గిఫ్ట్ ఇస్తాము అని అనేసి గిఫ్ట్ అయితే ఇచ్చారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి ఈ పార్టీలో అయితే. గేమ్స్ ఆడడం అయిపోయింది, ఇంకా గిఫ్ట్స్ కూడా ఇవ్వడం అయిపోయింది. ఇంకా లాస్ట్ అయితే ఇంకా గ్రూప్ ఫోటో తీసుకోవాలి కదా, మేము అందరం కలిసి గ్రూప్ ఫోటో అయితే తీసేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా ఫొటోస్ అన్నీ తీసేసుకొని ఇంక మేమైతే డిన్నర్ చేయడానికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే నేను ఒక చేతిలో ప్లేటు, ఒక చేతిలో ఇంకా కెమెరా పట్టుకున్నాను. అందువల్ల అయితే మా ఆంటీకి అయితే సర్వ్ చేయమన్నాను. నాకైతే ఆంటీ ఇది కావాలా ఇది కావాలా అనేసి అయితే అడుగుతున్నారు. నేను ఏది కావాలంటే అదైతే మంచిగా పెట్టారు. ఇక్కడైతే చాలా ఐటమ్స్ అయితే పెట్టారండి. నాన్ వెజ్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి, వెజ్లో కూడా ఉన్నాయి. మేము నాన్ వెజ్ సెక్షన్ కదా, ఇంక సండే అనేసి నేనైతే నాన్ వెజ్ అయితే వేసేసుకున్నాను. చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, ఇంకా mutton, Andhra mutton curry. Mutton మన సెక్షన్ కాదులేండి. ఇంకా చాలా ఐటమ్స్ పెట్టారు. నేనైతే కొంచెం కొంచెం అన్నీ వేసుకుని వచ్చాను. ఇంకా రాగానే ఇది నాది నాన్ వెజ్ ప్లేటు, మీది వెజ్ ప్లేట్ అనేసి మా ఆంటీకి అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మా గ్రూప్లో నాన్ వెజ్ అయితే తినరు. ఇంకా మేమైతే డిన్నర్ అంతా చేసేసినాక ఇంకా మనకి డిజర్ట్స్ తినకన్నా అవుతుందా. ఇదైతే పుడ్డింగ్ అంట, ఆలు ఫ్రూట్ మిక్స్. తప్పుగా పలికితే సారీ. ఇంకా నేనైతే అది వేసుకోలేదు. వేసుకోకుండా కేకును ఇంకా ఐస్ క్రీమ్ అయితే వేసేసుకున్నాను. చల్ల చల్లగా చాలా బాగుంది. ఇదంతా తినేసినాక ఇంకా అందరం కలిసి బయటకైతే వచ్చేసాము. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర తిన్నారు కదా, ఇంకా అందరం ఒకే దగ్గర గ్యాదర్ అయ్యాము. ఎందుకంటే ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసేసుకొని ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, అందుకోసం అనేసి ఇక్కడైతే కొన్ని వీడియోస్ కొన్ని ఫొటోస్ అన్నీ తీసేసుకొని ఇంకా అందరికీ బాయ్ బాయ్ అని చెప్పేసుకుంటున్నాము. ఇలాంటి కలర్ఫుల్ డే మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏంటో.
అందరూ వెళ్ళి మంచిగా రెస్ట్ తీసేసుకొని రేపు మార్నింగ్ యోగాకి ఎవరు డొమ్మా కొట్టకన్నా రండి, ఎందుకంటే రేపు తిన్నదంతా కరగొట్టాలి కదా, అందుకోసం అనేసి.
ఎవరు రేపు పొద్దున్న క్లాస్ డుమ్మా కొట్టద్దు, సార్ వస్తారు, అందరూ పడుకుని పొద్దున్నే క్లాస్కి రండి.
నా క్లాసు రండి. ఇదిగోండి టీచరు, మండే టీచరు, తప్పకుండా రండి.
అంటే ఫంక్షన్కి వెళ్ళి పొట్ట నిండా తిన్నారు కదా, కొవ్వంతా కరిగించాలి కదా అనుకుని రండి అందరూ కంపల్సరీ.
కంపల్సరీగా. Okay, bye bye, good night.